నాకు తెలిసి ఒకప్పుడు నేను చాలామంది జర్నలిస్ట్ మిత్రులు నాకున్నారు. సీనియర్ జర్నలిస్ట్ రాగానే లేచి కూర్చిచ్చి వీళ్ళు వెనక్కి పోయి కూర్చునేటోళ్ళు. మేము పత్రికా సమావేశం పెడితే కూడా ఒకవేళ డెస్క్ ఇన్ఛార్జీలు లేకపోతే మీ దాంట్లో సీనియర్ జర్నలిస్టులు వస్తే, వేరే సంస్థకు సంబంధించిన జర్నలిస్ట్ వస్తే కూడా లేచి జూనియర్స్ లేచి ముందు వరుస వాళ్ళకి ఇచ్చి వీళ్ళు వెనక్కి పోయేటోళ్ళు. ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయింది అని అంటే అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది. ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు. ఇక ఆ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి. మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి. ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్కో జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వ్యవహరించే విధానాన్ని బట్టి ప్రజలు వ్యవహరిస్తారు. ఏది పడితే అది మధ్యలోనే అడ్డం దొడ్డం మాట్లాడి ఏదైనా ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద. సో ఈ విధానానికి ఎక్కడనో ఒక దగ్గర పులి స్టాప్ పెట్టాలి. దీన్ని ఆలోచన చేయాల్సింది మీరే. ఎందుకంటే ఇంతకంటే పెద్ద సందర్భం నాకు దొరకదు మీకు. ప్రభుత్వం వైపు నుంచి కానీ ప్రజాప్రతినిధిగా మేము ఎదుర్కొంటున్న సమస్యల్ని మీ దృష్టికి తీసుకురావడానికి ఇంతకంటే మంచి అకేషన్ ఏమి ఉండదని నేను భావిస్తున్నా. అక్రిడేషన్ కార్డుల గురించి పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. ఇద్దరు శ్రీనివాసరెడ్డి స్క్వేర్ ఈరోజు మీ సమస్యల్ని మీ ముందర పెట్టారు. నిజమైన జర్నలిస్టును ఒక్కరిని కూడా అగౌరవపరచాలన్న ఆలోచన కానీ, వాళ్ళకి అక్రిడేషన్ కార్డులు కానీ, ఆరోగ్య భద్రత కార్డు కానీ, ఇంటి పట్టాల విషయంలో కానీ మీకు ఎలాంటి నష్టం జరగకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నా. కానీ ఎట్ the same time ఈ ప్రభుత్వం ఎదుర్కొంటున్న అనవసరమైన రాద్ధాంతాలను నియంత్రించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మీరు డిఫైన్ చేయండి ఎవరిని జర్నలిస్ట్గా మేము గుర్తించాలి, ఆ జర్నలిస్ట్కు ఉన్న ఎథికల్ లైన్ ఏంది, ఏ హద్దు దాటకుండా ఆ జర్నలిస్ట్ ఉండాలి, ఆ జర్నలిస్టు హద్దు దాటి వ్యవహరించినప్పుడు ఎదురుగున్నోడు క్షణికావేశానికి లోనైనప్పుడు జరిగే పరిస్థితులు ఎట్లా ఉంటాయి, వీటన్నిటిని కూడా మనము ఆలోచన చేసి ఒక పరిష్కారం చూపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. నేను ఇంకొక మాట కూడా చెప్పదలుచుకున్నా. ఈరోజు సిద్ధాంతాలు రాసుకోవాల్సిన పత్రికలు ఇష్టారాజ్యంగా అసలు ఏ భాష వాడాలనో జర్నలిస్టులకు కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి కదా. అసెంబ్లీలో మేము ఏదైనా మాట్లాడితే రికార్డుల నుంచి తొలగించిన మనం, లేకపోతే ఈ భాషకు పద్ధతి లేదనో మనం పార్లమెంటరీ వ్యవస్థలో మనం అనుకుంటున్నాం కదా. మరి పత్రికలకు జర్నలిస్టులకు ఏ భాష రాయాలా, ఎలాంటి భాష వాడాలి, ఏ పదప్రయోగం హోదాని బట్టి Revanth Reddy మీకు నచ్చకపోవచ్చు యాజ్ ఇండివిజువల్, కానీ Revanth Reddy is Telangana chief minister. Telangana chief minister అనేది ఒక గౌరవప్రదమైన హోదా.
ఒక జర్నలిస్ట్ అనేది ఒక గౌరవప్రదమైన హోదా. వ్యక్తితో నీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, ఆ హోదా మనమందరు ప్రజలందరూ కలిసి ఇస్తే వచ్చిన హోదా. ఆ హోదాని గౌరవించాల్సిన బాధ్యత ఆ పత్రికలకు కానీ, ఆ పత్రిక యజమానుల ముసుగుల్లో ఉన్న రాజకీయ పార్టీ నాయకులకు కానీ ఉండదా? వాళ్ళకి లేనప్పుడు మేమెందుకు పాటించాలనేది నా ప్రశ్న.
దీన్ని అడ్వాంటేజ్గా వాడుకొని సీఎం అయింది revanth reddy. అయితే అయినవయ్యా, తిన్ను, మంచిగా తిను నువ్వు. నేను అడుగుతున్నా ఇయ్యాల, నువ్వు అడిగినావు కదా ఎవడు మీడియా ఎవడు జర్నలిస్ట్ అడిగినావు కదా, నేను ఎందుకు అడగొద్దు? ఎవడు రాజకీయ నాయకుడు, ఎవడు నిజాయితీ గల రాజకీయ నాయకుడు, ఎవడు డమ్మీ రాజకీయ నాయకుడు అని అడుగుతున్నా. అంటే టీఆర్ఎస్ లో జాయిన్ అయ్యి, టీడీపీలో జాయిన్ అయ్యి, అవి రెండు మళ్ళా అంతకుముందు ఇంకోటి అనుకోండి, తర్వాత కాంగ్రెస్ లో, ఈ పార్టీలు మాట్లాడినటువంటి రాజకీయ నాయకుడు అని ఎట్లా అంటారు? ఒక్కొక్క పార్టీలో జాయిన్ అయితే జీవితాంతం ఒకటే పార్టీలో ఉండాలి. అట్లాంటి చట్టాల కోసం ట్రై చేస్తాం. ఇట్లాంటి డమ్మీ రాజకీయ నాయకులను మన అందరం కూడా సిద్ధాంతం లేని వాళ్ళను తీసి అవతల పడాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి వాడు అండి కొడంగలను కృష్ణారెడ్డికి రాసి ఇచ్చిండు, హైదరాబాద్ తిరుపతి రెడ్డికి రాసి ఇచ్చిండు, ఇంకొక పేరు కామారెడ్డిలో ఇన్ఛార్జ్ ఇచ్చిండు కొండల రెడ్డి. కొండల రెడ్డికి రేపు కొండలు దవ్వుకోవడానికి ఇస్తావా? జగదీష్ రెడ్డికి అమెరికాలో ఇచ్చినావు, అక్కడ అమెరికాలో కొండల రెడ్డి మోసం చేసిండట. మోసం చేస్తా 80 ఏళ్ళ ముసలాయన నాకు ఇక్కడ అప్పట్లోనే మోసం చేసిండని చెప్పిండు. అడగకూడదా ఇట్లాంటి ఆట మొదలైంది. ఇంతకాలం ఏమనుకున్నామంటే పోనీలే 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 అనుకున్నాం. ఏందయ్యా నీకు మాటలు పనికి మాలినోళ్ళను మా మిట్టలోనే చెప్తుండు. 1000 మందికి 36 ఎకరాలు ఇచ్చిండండి. తెలంగాణలో ఉన్న యువత మొత్తం వినాలి. 36 ఎకరాలు, ఎకరం 100 కోట్లట, 3600 కోట్లు. వీడి మీద ఒక్కడి మీద కేసు కాలేదు, ఒక్కడు కూడా జైలుకు పోలేదు, ఒక్కడు కూడా అరెస్ట్మెంట్ గురి కాలేదు. 3600 కోట్లు విలేకరుల పేర్లు చెప్పిస్తే మిగతా వాళ్ళు ఎవరు పోవాలి? ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు కష్టపడలేదా? నేరెళ్ళ బాధితులు ఎంత కష్టపడ్డారు, కోలారిస్ ఎంత కష్టపడ్డాడు, ఇప్పుడు వచ్చిండు సద్దాం, సద్దాం ఎంత కష్టపడ్డాడు. వీళ్ళంతా మనుషులు కాదా? నీకెవడు గుర్తుకు రాదా?